Please subscribe to our YouTube channel. Like and share this video.
ఒకచోట లోకానుగ్రహ కాంక్షతో స్వామి ఇక్కడ కొలువై ఉండాలి అని నిర్ణయించుకున్నాడట. ఎప్పుడైతే భూమండలాన్ని పాతాళము నుంచి ఆదివరాహమూర్తి దాన్ని ఉద్ధరించాడో, ఉద్ధరించిన పిమ్మట ఈ ఆదివరాహస్వామి ఇక్కడే కొలువై ఈ భూమండలములోనే మానవ కోటిని ప్రాణికోటిని అనుగ్రహించాలి నేను అని ఆయన సంకల్పించాడట. గరుడం ప్రేషయామాస గిరిమానేతుమద్భుతం. వెంటనే గరుడుణ్ణి పిలిచాడు. ఎందుకంటే గరుడు ఆయనకు నిత్య సన్నిహిత భక్తుడు, వాహనము కాబట్టి ఓ గరుడా, నీవు వెళ్ళి వైకుంఠానికి వెళ్ళి ఆ క్రీడాపర్వతమును ఇక్కడికి తీసుకురా అన్నాడు. స్వామి యొక్క క్రీడాపర్వతం ఉన్నది. మనము కూడా మానవులం ఏం చేస్తాం, సామాన్యులము కాబట్టి మనము ఈ రోడ్డు వెంట ఆ రోడ్డు వెంట రోజు వాకింగ్ అనే పేరుతో నడుస్తూ ఉంటాం. మరి స్వామి క్రీడించడానికి ఒక దివ్యమైన పర్వతమే ఉన్నది. ఆ పర్వతము ఆయనకు క్రీడారసం నిర్వసతీవ బాల్యే అని కాళిదాసు అన్నట్లుగా క్రీడారస విశిష్టమైనది ఆ పర్వతం. అటువంటి పర్వతాన్ని ఈ భూమండలానికి తీసుకురావయ్యా అని గరుడుణ్ణి ప్రేరణ చేస్తూ ఉన్నాడు. గరుడం ప్రేషయామాస గిరిమానేతుం. ఆ గిరి ఎలాంటిది? అద్భుతం, అత్యద్భుతమైనటువంటిది అది. వైనతేయ మహాసత్వ గచ్చ త్వమ అతివేగతః. ఓ వైనతేయ మహాసత్వ, మహాబల సంపన్నుడా, ఓ వైనతేయుడా, ఓ వినతాసుతుడా, నీవు వెళ్ళి ఆ క్రీడా పర్వతమును ఇక్కడకు తీసుకురా. ఇహ ఆనయ అతి వేగతః, వేగముగా త్వరగా వెళ్ళిరా, వేగములో నిన్ను మించిన వారెవరూ లేరు అని చెబుతూ ఉన్నాడు. మహాభారతంలో కూడా అత్యద్భుతంగా నన్నయ్య గారు వర్ణించారు. గరుడు పుట్టాడట. పుట్టగానే ఆయన ఏం చేశాడు? మామూలుగా మామూలుగా పిల్లవాడు పుట్టగానే కాళ్ళు చేతులు కదిలిస్తాడు, తల్లికి సంతోషం, ఓహో చైతన్యవంతుడుగా ఉన్నాడని. అలాగే ఈయన కూడా పుట్టాడట. పుట్టి పుట్టగానే అలా రెక్కలు ఇలా అన్నాడట ఒక్కసారి. ఆతత పక్షమారుతరయ ప్రవికంపిత ఘూర్ణితాచలం వ్రాత మహార్ణవుండు బలవన్ నిజ దేహ సముజ్వల ప్రభాధూత పతంగ తేజుడు. ఆయన పుట్టగానే ఆతత విస్తారమైన అట ఆయన రెక్కలు, పక్షమారుత ఆ పక్షములు రెక్కలు, మారుత ఇలా అనేప్పటికీ ఆ రెక్క గాలి ఇలా సోకిందట. రయ ప్రవికంపిత, ఆ వేగానికి ప్రవికంపిత బాగా చెలించిపోయాయి, కదిలిపోయాయి. ఘూర్ణితాచలవ్రాత మహార్ణవుండు, అచలములు సముద్రములు అర్ణవములు అలా కదిలిపోయాయిట ఆయన యొక్క వేగ రెక్క యొక్క గాలి వేగానికి. ఇంకా పిల్లవాడు అప్పుడే పుట్టాడు.
బలవన్ నిజ దేహ సముజ్వల ప్రభాధూత పతంగతేజుడు. సూర్యకాంతి తిరస్కారి అయి ఆయన శరీరం అలా కాంతిమంతమై ఉన్నది. ఏమిటి అంటే ఆయన ఈకలన్నీ స్వర్ణమయములు, బంగారు ఈకలు కలిగినటువంటి వాడు సుపర్ణ వైనతేయుడు. అలాంటి ఆ రెక్కను ఇలా అనగానే సముద్రములోని జలమంతా ఒక వైపుకు వెళ్ళిపోయిందిట. అడుగున ఉన్నటువంటి రత్నములు, నాచు, చిన్న చిన్న కొండలు అన్నీ కనపడుతూ ఉన్నాయట ఆ రెక్క ఇలా అనగానే. మళ్ళీ ఆ రెక్క ఇలా ముడవగానే నీళ్లు యథాస్థానముగా యథాపూర్వముగా వచ్చేశాయిట. అంత బలవంతుడు. అందుకని స్వామి స్వయముగా మహాసత్వ అంటున్నాడు. ఓ మహాసత్వము కలిగిన వాడా, మహావిష్ణువు ఆదివరాహమూర్తి, ఇంత భూమండలమును ఒంటికోరతో ఎత్తి పైకి తెచ్చినవాడు మహాసత్వ అని సంబోధిస్తున్నాడంటే ఈయన సత్వం ఎంత అయి ఉండాలి. బలవన్ నిజ దేహ సముజ్వల ప్రభాధూత పతంగ తేజుడు ఉదితుండయితార్క్షుడు తల్లికిన్ మనఃప్రీతియొనర్చుచున్ ఎగసే భీమజవంబున అభ్రవీధికిన్. అభ్రవీధికిన్ ఆకాశ వీధికి ఇలా ఎగిరాడట తల్లికి ఆనందం కలిగేటట్లుగా. పుట్టి పుట్టగానే ఇంత బలం బలసంపన్నుడైనటువంటి మహానుభావుడు. అందుకనే వైనతేయ మహాసత్వ గచ్చ త్వం అతివేగత, చాలా వేగంగా త్వరగా వెళ్ళి రావయ్యా అన్నాడు. గత్వాతు పరమం ధామ క్రీడాచలం ఇహానయా. కాబట్టి పరమం ధామ, ఆయన పరంధాముడు అంటే ఉత్కృష్టమైనటువంటి ధామ నివాసము కలిగినటువంటి వాడు. ఏ నివాసము ఏ నివాసము కన్నా ఉత్తమోత్తమమైనదో, కాబట్టి ఇంతకన్నా ఉత్తమమైనది కాని ఉన్నతమైనది కాని మరి యొక్క నివాసము లేనటువంటి వాడు, అంటే సర్వోన్నతమైన సర్వోత్తమమైన నివాసము కలిగిన వాడు పరంధాముడు ఆయన. కాబట్టి నివాసము అంటే పరం ధామ, ధామ అంటే నివాసం. కాబట్టి ఉత్కృష్టమైనటువంటి సర్వోన్నతమైనటువంటి సర్వోత్కృష్ట ధామము కలిగినటువంటి వాడు ఆయన. పరమం ధామ క్రీడాచలం ఇహ ఆనయ, అటువంటి క్రీడాచలమును ఇక్కడికి తీసుకురావయ్యా. సర్వాన్ పరిషదాంశ్చ అపి విశ్వక్సేన ముఖాన్ సురాన్ ఇత్యుక్తో గరుడ సాక్షాత్ ఉత్పపాత విహాయసం. కాబట్టి అక్కడ ఆ పరిషత్తులో ఉండేటువంటి, అంటే విష్ణుదేవుని యొక్క పరిషత్తులో చాలామంది ఉన్నారు. ఎవరు? విశ్వక్సేనుడు మొదలైనటువంటి వాళ్ళు సేనానాయకులందరూ ఉన్నారు. విశ్వక్ అంటే సమంతాత్ అని అర్థము, అంటే అన్ని దిశలా అన్ని వైపులా సేనాధిపతి ఎవరయ్యా అంటే విశ్వక్సేనుడు. స్వామి సన్నిధిలో ఆ విశ్వక్సేనుడు ఉన్నాడు అక్కడ. ఆయన ప్రముఖాన్ పరిషదాంశ్చ, ఆయనతో మొదలైనటువంటి ఆ పరిషత్ ప్రముఖులందరినీ కూడా ఒక్కసారి సంభావనం చేసి సురాన్ సర్వాన్ అందరి వైపు చూసి ఇత్యుక్తో గరుడ అందరి వైపు కూడా ఇలా చూశాడు. సాక్షాత్ ఉత్పపాత విహాయసం అంటే స్వామివారు ఆదేశం చేస్తూ అందరి వైపు ఇలా చూశాడనమాట. చూస్తే మీ అందరిలోనూ ప్రముఖుడైన వాణ్ణి నేను ఈ పనికి నియోగిస్తున్నాను అని ఆయన అందరికీ తెలిసేటట్లుగా ఆజ్ఞాపించాడు.
Please subscribe to our YouTube channel. Like and share this video.